Hello friends, ఇది మాంత్రికుడికి మరియు యువరాజుకి మధ్య జరిగిన ఒక కథ. ఒకప్పుడు నందనవనం అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యంలో ప్రజలు సంతోషంగా ఉండేవారు. ఎందుకంటే వారి రాజు ధర్మం, న్యాయం మీద నిలబడి పాలన చేసేవాడు. కానీ ఆ రాజుకి ఒక సమస్య ఉంది. అతని స్నేహితుడు అయిన రాజగురు వాస్తవానికి ఒక మాయామాంత్రికుడు. ఆ మాయామాంత్రికుడి పేరు విదుడ. విదుడ చిట్ట చివరికి రాజును నమ్మించి తన శక్తులు ఉపయోగించి ప్రజలను తన వైపు లాగేసుకున్నాడు. క్రమంగా రాజును కుర్చీ నుంచి దింపి విదుడ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత విదుడ తన మాయతో ప్రజలను భయపెడుతూ రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ప్రజలు అతని దగ్గరే భయంతో ఉండిపోయారు. ఒకరోజు చిన్న వయసున్న రాజకుమారుడు ధీరుడు తన తండ్రి ధర్మరాజును తిరిగి రాజ్యానికి తీసుకురావాలని సంకల్పించాడు. ధీరుడు తన తల్లి మరియు ఆచార్యుడి సూచనలతో విద్యాభ్యాసం పూర్తి చేసి ప్రాప్తించిన జ్ఞానంతో విదుడను ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. ధీరుడు తండ్రిని కాపాడాలని అనుకున్నాడు. అతను ఒక రహస్య దారి ద్వారా ప్రాచీన మంత్రములను నేర్చుకుని శక్తివంతమైన ఆయుధాలను సంపాదించాడు. విదుడను ఎదుర్కొనేందుకు సమయం రాగా ధీరుడు స్వయంగా తనను సిద్ధం చేసుకున్నాడు. ధీరుడు తన తండ్రి ధర్మరాజుని ఆశీర్వాదంతో రాజభవనంలోకి ప్రవేశించాడు. విదుడ తన మాయతో అతనిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండగా ధీరుడు ఆ మాయా మంత్రాలను భగ్నం చేస్తూ విదుడని ఓడించాడు. విదుడ తన శక్తులను కోల్పోయి తాను చేసిన తప్పులను అంగీకరించాడు. తర్వాత ధీరుడు తన తండ్రిని తిరిగి సింహాసనం మీద కూర్చోపెట్టి ప్రజలకి తన ధర్మపాలనతో శాంతి మరియు సమృద్ధి తీసుకువచ్చాడు. విదుడ తన తప్పులను తెలుసుకున్న తర్వాత తన మాయాకృత్యాలను విడిచిపెట్టి ధీరుడుని క్షమించమని కోరాడు. ధీరుడు విదుడను క్షమించి అతనిని రాజగురువుగా నియమించాడు. Thank you friends. మీకు కథ నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.